తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రైతుల రాజ్యం వస్తుంది, రైతు ప్రభుత్వం వస్తుంది అని చెప్పిన రేవంత్ రెడ్డి ఈరోజు అకాలంగా పదహారు మంది సంబంధించిన రైతులకు సంఖ్యలేసి జైలుకు పంపించిన ప్రయత్నం మనం చూసినాం. వాస్తవంగా తెలంగాణలో ఎవరైతే ప్రశ్నిస్తే వాళ్లకు ఏదైతే సంఖ్యలే గుర్తింపు అన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం అయితే వివరిస్తుంది. దీనిపై మనతో మాట్లాడడానికి ఓయూ నాగేందర్ అయితే ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నాగేందర్, చెప్పండి, వాస్తవంగా నిన్న జరిగిన ఉదాంతం కూడా మీరు చూసారు. వాస్తవంగా తెలంగాణలో ఎవరైతే ప్రశ్నించినా విద్యార్థులు కావచ్చు, లేకపోతే యువకులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, రైతులు కావచ్చు, ఎవరు ప్రశ్నించినా, చివరికి జర్నలిస్టులు ప్రశ్నించినా కూడా అరెస్టులు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మొత్తానికి ఎట్లా చూడొచ్చు
అన్న? ఈరోజు మనం చూసుకున్నట్టయితే రాష్ట్రంలో అరెస్టుల పర్వం నడుస్తుంది, రాష్ట్రంలో దాడుల పర్వం నడుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు పోలీసులను పెట్టించి ఈరోజు దాడులు చేయించే గడ సంఘటనలు మనం చూస్తున్నాం. ఈరోజు రైతులు ఏదైతే మనం మన తెలంగాణ రాష్ట్ర సాధనలో కానీ లేకుంటే రైతాంగ పోరాటంలో కానీ రైతులు భూ పోరాటమే కదా చేసింది, భూమి కోసమే కదా పోరాటం చేసింది. అంటే అదే భూమి కోసం రెడ్డిల మీద ఈరోజు రెడ్డి పటేళ్ల మీద మరే ఉద్యమం తెలంగాణ రాష్ట్రం మొదలైందనేది కూడా మనం చెప్పచ్చు. ఇదే ఒక ఉదాహరణ. ఎందుకంటే ఫార్మా కంపెనీలు అంటే ఎవరి కోసం అన్న ఫార్మా కంపెనీలు అంటే నీ కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించిన నీ సొంత కాన్స్టిట్యున్సీ అని చెప్పేసి నీ సొంత నియోజకవర్గానికి నువ్వు ఫార్మా కంపెనీ అనేది తెచ్చుకుంటున్నావు. అంటే ఎవరు? నీ ఫ్యామిలీ మెంబర్సే కదా, నీ కుటుంబ సభ్యులే కదా, నీ అల్లుడు, నీ బిడ్డ, నీకు సం నీ నీ కుటుంబ సభ్యులే కదా ఆ ఫార్మా కంపెనీ ఓనర్లు. ఆ ఫార్మా కంపెనీ తీసుకొచ్చి నీ కుటుంబ సభ్యులే కదా. అంటే నీ కుటుంబ సభ్యుల కోసం ఈరోజు గిరిజన బిడ్డలను, గిరిజన రైతులను వాళ్ళ భూములు లాక్కునే ప్రయత్నం ఈరోజు నువ్వు చేస్తున్నావు. అంటే ఈరోజు గిరిజనులు రాష్ట్రంలో తండాలను గ్రామ పంచాయతీలుగా తీర్చిదిద్దిన ఘనత, తండాలకు ఒక గొప్ప అంటే తండాలకు చీకట్లో ఉన్న తండాలను వెలుగులోకి తీసుకొచ్చిన ఘనత ఈరోజు కేసీఆర్ గారు దక్కుతుందన్న. ఈరోజు తండాలను గ్రామ పంచాయతీ చేయడమే కాకుండా ఈరోజు తండాలో ఉన్న వాసులను గొప్ప స్థాయిలో తీర్చిదిద్దిన ఘనత ఈరోజు మన కేసీఆర్ గారు తగ్గుతు దక్కుతుంది. అలాంటి గిరిజన బిడ్డలను, అమాయక బిడ్డలను, ఈరోజు అభం శుభం తెలియని అమాయకులను, నీ కోటేసిన ఆ రైతులను ఈరోజు నువ్వు ఈడ్చుకెళ్ళి వాళ్ళను నువ్వు వాళ్ళను జైల్లో పెట్టించడం జరుగుతుంది. అంటే ఏం పాపం చేసి వాళ్ళు? వాళ్ళ భూమి కోసం కదా వాళ్ళు కొట్లాడింది, వాళ్ళకి కావాల్సిన భూమి కోసమే కదా. ఆ భూమి లేకుంటే మా బతుకులేందురా బాబు అని చెప్పేసి వాళ్ళ బాధ, ఆకలి బాధ వాళ్ళ కడుపులో. ఈరోజు నువ్వు భూమి తీసుకుంటావు, కానీ కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు, తరతరాలు వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించిన వాళ్ళు ఆకలి కేకలు ఈరోజు వినబడతాయి అన్న. అంటే ఈరోజు భూమి వాళ్ళ భూమికి వాళ్ళ భూమిలోకి అడుగుపెట్టే హక్కు మనకు లేదు. కేవలం నీ స్వార్థం కోసం, నీ స్వార్థపు రాజకీయం కోసం నువ్వు పదహారు మంది రైతులను, అనేది రైతుల దాడి. ఈరోజు నీ కోటేషన్లు కదా రైతులు, కొడంగల్లో నువ్వు గెలిచినావంటే కొడంగల్ ప్రజలను గెలిపించిన గెలిపించడం వల్లనే కదా నువ్వు గెలిచింది గెలిచింది ఆ రైతులు ఓటేయడం వల్లనే కదా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ రైతులను విచక్షణ రహితంగా కొట్టించడం జరుగుతుంది. వాళ్ళ మీదకి రాత్రి రెండు గంటల సమయంలో రాత్రి రెండు గంటల సమయంలో ఈరోజు వెయ్యి నుండి రెండు వేల మంది పోలీసులను దింపి ఆ రైతులను పదహారు మంది రైతులను వాళ్ళు ఖైదీల, అంతర్రాష్ట్ర ముఠాల, లేకుంటే టెర్రరిస్టుల, అంతర్రాష్ట్రానికి దొరికిన టెర్రరిస్టుల రైతులను ఈరోజు బేడీలేసి వాళ్ళను జైలుకు పంపించడం జరిగింది.
అంటే అక్కడ కలెక్టర్ కూడా చెప్తున్నాడు మా మీద దాడి జరగలేదు, దాడి అనకండి అని కూడా చెప్పిన సందర్భం మనం చూసినాం. ఇట్లాంటి పరిస్థితుల్లో రైతులను విచక్షణ రహితంగా డోర్లు బలగొట్టి కరెంటు కూడా తీసేసి వాళ్ళని అరెస్ట్ చేసిర్రు. ఒక తీవ్రవాదులను ఎట్లా తీసుకెళ్తారో అట్లా తీసుకెళ్ళారు, దాన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
ఈరోజు కలెక్టర్ ఒక ఐఏఎస్ క్యాడర్లో ఉన్న కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, అది దాన్ని దాడి అనక దాన్ని దాడి అనకండి, అది ప్రజల ఆవేదన అని చెప్పడం జరిగింది. అది దాడి కాదు, అది ప్రజ ప్రజల ఒక ఆకలి కేక అని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఇదే కలెక్టర్ కాదు దాన్ని దాడిగా తీర్చిదిద్దకండి, దయచేసి చెప్తున్నా, అది దాడి కాదు, వాళ్ళ ప్రజల రైతాంగంలో ఒక రైతాంగం ఒక భూ పోరాటం, వాళ్ళ ఒక కడుపులో నుండి వచ్చే ఆవేదన అని ఈరోజు కలెక్టర్ గారు ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి మొత్తం అందరి ప్రజలకు వినబడే వినబడేలా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది.
అంటే ఈ అరెస్ట్ల వెనుక ప్రభుత్వం ఉందా అనుకోవచ్చా?
అన్న వందకు రెండు వందల శాతం ఈ అరెస్టుల వెనుక ప్రభుత్వం ఉంది. ఈరోజు ఆ రైతులు చేసిన ఆ రైతులు చేసిన పోరాటాన్ని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పోరాటంగా తీర్చిదిద్దుతున్నారు. అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రైతుల వాళ్ళు, అంటే రైతులు అన్ని పార్టీలలో రైతులు ఉంటారన్న, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రైతులు ఉంటారు, బీజేపీ పార్టీకి సంబంధించిన రైతులు ఉంటారు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రైతులు కూడా ఉంటారు. అంటే పార్టీలో ఉన్న కార్యకర్తలకు భూములు ఉండయా? పార్టీలో ఉన్న కార్యకర్తలు వ్యవసాయం చేసుకోరా? అంటే పార్టీలో ఉన్న కార్యకర్తలు కడుపు ఉండదా? కడుపు మంట ఉండదా? వాళ్ళ భూముల కోసం వాళ్ళకి రావాల్సిన వాళ్ళ భూములు ఎక్కడ మా భూములు ఈ ఫార్మా కంపెనీ లాక్కు లాక్కు లాక్కెళ్ళుకొని పోతున్నారో, లేకుంటే ఎక్కడ ఈ రేవంత్ రెడ్డి బిడ్డ అల్లుడు నా ఒక భూమికి సంబంధించి దీన్ని లాక్కెళ్ళుకు లాక్కెళ్తున్నారు అని చెప్పేసి ఇక్కడ ఈ ఫార్మా కంపెనీ తెచ్చి మా ఆరోగ్యాన్ని, అంటే ఈ ఫార్మా కంపెనీ తేవడం వల్ల మేము చనిపోవడమే. ఆ రైతులు వాళ్ళ భూమిని ఫార్మా కంపెనీకి ఇచ్చిల్లంటే ఆ రైతు చనిపోయినట్టే అన్న.
అంటే అక్కడ మరి బీజేపీ పార్టీ ఎప్పుడు కూడా ఫోకస్ కాలేదు, కేవలం బీఆర్ఎస్ పార్టీ పదే పదే ఫోకస్ అవుతూ అరెస్టులు కూడా జరుగుతున్నాయి. ఎందుకు మరి బీఆర్ఎస్ పార్టీని ఎందుకు ప్రభుత్వం టార్గెట్ చేస్తుంది ఈ విషయంలో?
ఈరోజు ఆ ప్రాంతంలో రేవంత్ రెడ్డి గారిని ఓడగొట్టింది బీఆర్ఎస్ పార్టీ అన్న. రేవంత్ రెడ్డి గారిని భూ పాతాళంలో తొక్కింది కూడా బీఆర్ఎస్ పార్టీ. అంటే దాన్ని ఈరోజు పట్నం నరేందర్ రెడ్డి గారిని కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అంటే ఆ ప్రాంతానికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే, రైతుల పట్ల విశ్వాసం ఉంటుంది. ఒకనొక నాడు రేవంత్ రెడ్డిని ఓడగొట్టి ఓడించిన రైతులు ఆ రోజు పట్నం నరేందర్ రెడ్డి రెడ్డి గారు కూడా ఓట్లు వేయడం జరిగింది. వాళ్ళ పక్షాన పోరాటం పట్నం నరేందర్ రెడ్డి గారు తప్ప ఒక మాజీ శాసనసభ్యుడిగా ఈరోజు ప్రజల పక్షాన ప్రజాక్షేత్రంలో ఉన్న వ్యక్తిగా ఈరోజు రైతుల పట్ల రైతుల పక్షాన పోరాడిన వ్యక్తి పట్నం నరేందర్ రెడ్డి గారు. అతన్ని ఈరోజు విచక్షణ రహితంగా ఒక మాజీ ఎమ్మెల్యే ఈరోజు వాకింగ్ చేస్తుండగా ఈరోజు పోలీసులు పోయి పది నుండి ఇరవై మంది పోలీసులు పోయి ఎమ్మెల్యేని చూడకుండా కూడా ఎత్తుకురావడం జరిగిందన్న. అది ప్రజాస్వామ్యం తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా లేదా, లేకుంటే కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యం నడుస్తుందా, లేకుంటే కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం నడుస్తుందా తెలంగాణ రాష్ట్రంలో, లేకుంటే రాహుల్ గాంధీ రాజ్యాంగం నడుస్తుందా అని ఈరోజు నేను
అంటే దాడికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఏవన్ నిందితుడు సురేష్ ఉన్నాడో ఆయన బీఆర్ఎస్ పార్టీలో క్రియాశీలకంగా ఉండే అక్కడ మాజీ ఎమ్మెల్యే ఏదైతే పట్నం నరేందర్ రెడ్డి సంబంధించి అనుచరుడు కేటీఆర్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యిండని చెప్తున్నారు. ఎంతవరకు నిజం అంటారు ఇది?
అన్నీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ క్రియాశీల వ్యక్తి అంటే బీఆర్ఎస్ పార్టీ వ్యక్తులకు అంటే భూములు ఉండకూడదా? వాళ్ళ భూమి బీఆర్ఎస్ పార్టీ వ్యక్తుల భూముల కోసం పోరాటం చేయకూడదా? అంటే అతను భూమి కోసం పోరాటం చేసిండు, నా భూమి పోతుంది రా, అతను భూమి పోతుంది, ఫార్మా కంపెనీ ఆ భూమి గుంజుకుంటున్నారు అంటే అందులో కార్యకర్త కూడా ఉన్నాడు కదా, బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్తలు ఉన్నారు కదా. ఆ సురేష్ అనే వ్యక్తి కూడా ఈరోజు భూమి కోసం పోరాటం చేసిన వ్యక్తి, భూమి కోసం పోరాటం చేసుకున్నాడు. దాన్ని ఈరోజు పార్టీ పరంగా తీర్చి తీర్చిదిద్దడం చాలా సిగ్గుచేట అన్న. అంటే ఈరోజు పార్టీ కార్యకర్తలు కూడా భూములు ఉంటాయి రేవంత్ రెడ్డి గారు. ఈరోజు మీ పార్టీ వ్యక్తులకే భూములు ఉండవు, లేకపోతే మీకే భూములు ఉండవు, మీరు భూస్వాములు కావచ్చు, కానీ చిన్న సన్నకారు రైతులు ఇంకా తెలంగాణ రాష్ట్రంలో ఎనభై శాతం మంది ఉన్నారు. ఆ ఎనభై శాతం మందిలో కొడంగల్లో మన పదహారు పదహారు మంది ఏదైతే రైతులు పోరాటం చేసిలో ఆ రైతులు కూడా చిన్న సన్నకారు రైతులు. వాళ్ళకున్న ఒకటి రెండు ఎకరాల భూమిని నువ్వు గుంజుకుంటే వాళ్ళ ఆకలి కేకలు ఎడిపోవాలి, వాళ్ళ అన్నం కోసం ఎక్కడ పోవాలి, ఏ ప్రాంతానికి పోవాలి, ఏ ప్రాంతానికి పోయి వాళ్ళు నివసించాలని ఈరోజు వాళ్ళు అలాంటి చర్య వాళ్ళు అంటే పోరాటం అనేది వాళ్ళు కొనసాగిస్తున్నారు అన్న.
అంటే ఈ కేసులన్నింటికి భయపడే కేటీఆర్ ఢిల్లీ వెళ్ళి ఏదైతే అమిత్ షా ముఖాల మీద పడే ప్రయత్నం చేయడానికే ఢిల్లీకి వెళ్ళిండని కూడా కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నారు. మరి వాస్తవంగా ఇది నిజమే అంటారా?
అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుండి దరిదాపు ముప్పై సార్లు ఢిల్లీకి పోవడం జరిగిందన్న. అంటే ఓటుకు నోటు కేసు కేటు కేసు కోసం తప్పించమనైనా ఈరోజు అమిత్ షా కాళ్ళ మీద పడుతున్నావు పోయి, లేదా పడుతున్నావు అమిత్ షా కాళ్ళ మీద పడుతున్నావు, నరేంద్ర మోడీ కాళ్ళు మొక్కుతున్నావు పోయి వాళ్ళ కాళ్ళు కడుగుతున్నారా? ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఈరోజు ఢిల్లీకి మీరు కూడా పోతున్నారు కదా. ఏదైతే కేటీఆర్ అన్న పోయిందని మీరు చెప్తున్నారు కదా, కేటీఆర్ అన్న వెళ్ళి అక్కడ అమిత్ షాను రిక్వెస్ట్ చేయడం అది ఇదని మీరు ఏదైతే మాటలు మాట్లాడుతున్నారో, అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుండి దరిదాపుల ఇరవై ఐదు నుండి ముప్పై సార్లు ఈరోజు ఢిల్లీకి పోవడం జరిగింది. అంటే ఈ ముఖ్యమంత్రి కూడా అమిత్ షా కాళ్ళు మొక్కుతున్నాడా? ఈ ముఖ్యమంత్రి కూడా అమిత్ షా కాళ్ళు మొక్కుతున్నాడా? అంటే ఢిల్లీకి పోయి ఈ ముఖ్యమంత్రి కూడా మోడీని వేడుకుంటున్నాడా, నన్ను ఓటుకు నోటు కేసు నుండి తప్పించండి, ఈ అమృత్ టెండర్ స్కామ్లో నుండి నన్ను తప్పించండి, రాబోయే రోజుల్లో నా అరెస్టుల నుండి తప్పించండి అని చెప్పేసి ముఖ్యమంత్రి కూడా వే వేడుకుంటున్నాడా? ఈరోజు అమృత్ టెండర్లో జరిగిన ఒక స్కామ్ గురించి ఈరోజు రేవంత్ రెడ్డికి సంబంధించిన, రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులకు సంబంధించిన ఏదైతే అమృత్ టెండర్లో చేసిన స్కామ్లను ఈరోజు కేంద్ర మంత్రికి వివరించడానికి ఈరోజు కేటీఆర్ గారు వెళ్ళడం జరిగింది.
ఎందుకు ఇట్లా టాపిక్ డైవర్షన్ లేకపోతే పొలిటికల్ డైవర్షన్లో భాగంగా ఏదైతే ప్రశ్నించే ప్రతి ఒక్కరిని కూడా అటు చూసుకుంటే ఏదైతే కేటీఆర్ సంబంధించి కావచ్చు, లేకపోతే నిన్న ఏదైతే ఇక్కడ పట్నం నరేందర్ రెడ్డి సంబంధించి జర్నలిస్టు రంజిత్ సంబంధించి కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే మొన్న చూసుకున్నట్టయితే కల్వకుర్తి చెందిన సురేష్ సంబంధించి కావచ్చు, ఇవాళ బోరబండకు చెందినటువంటి ఒక విద్యార్థి నేత మీద కూడా ఆ అక్రమ కేసులు పెట్టి జైలు పంపించే ప్రయత్నం చేస్తుంది. మొత్తానికి అంటే ఈ అభివృద్ధిలో భాగంగా ఏదైతే అభివృద్ధి చేయలేకపోతున్నాం, డైవర్షన్లో భాగంగా ఏవైతే అరెస్టులు చేపిస్తున్నారు అనుకోవచ్చు ఈ విషయం మీద.
అంటే ఎవరైతే కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తున్నాడో, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచకాలను బయట పెడుతున్నారో, ఎవరైతే ఈ కాంగ్రెస్ పార్టీ ఒక దొంగ హామీలను నా ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలను జనాలకు వివరిస్తున్నారో ఆ వ్యక్తులను ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. అంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజాస్వామ్య దేశం అండి. రేవంత్ రెడ్డి గారు ఈరోజు భారతదేశం అనేది ప్రజాస్వామ్య దేశం, ఈరోజు ఒక రాజ్యాంగబద్ధమైన దేశం అండి. రేవంత్ రెడ్డి గారు, మీరు విచ్చలవిడగా ఇష్టానుసారం మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తులను అరెస్ట్ చేస్తే సరికాదు. రాబోయే రోజుల్లో వేల మంది, లక్షల మంది నీ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి యువకులు, నవయువ నాయకులు తెలంగాణలో మారుమూల గ్రామంలో ఉన్న సంక్షేమ పం సంక్షేమ పథకాలు అందరినీ పెన్షన్దారులు కానీ లేకపోతే రైతులు కానీ రెడీగా ఉన్నారు నీ ప్రభుత్వాన్ని ఈరోజు ప్రశ్నించడానికి. అంటే నీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అరెస్టులు చేస్తావా? అంటే నీ ప్రభుత్వాన్ని, నీ ప్రభుత్వం చేస్తున్న అక్రమాలను ఎండగడితే, నీ ప్రభుత్వాలు చేసిన ఒక స్కామ్లో ఎండగొడితే నువ్వు ఈరోజు అరెస్టులు చేపిస్తావా? టాపిక్ డైవర్షన్ అన్నా ఏం లేదు. రేవంత్ రెడ్డి గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన నుండి ఒక టాపిక్ డైవర్షన్ అనే ప్రోగ్రామ్ పెట్టుకున్నాడు అన్న. ఏ ఇష్యూ అయినా వస్తే దాన్ని టాపిక్ డైవర్ట్ డైవర్ట్ చేయడం జరిగింది. అంటే ఈరోజు మూసి రాష్ట్రంలో ఉన్న మాజీ ముఖ్యమంత్రులు, రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు, లేకుంటే ఉస్మానియా యూనివర్సిటీ నాయకులు, రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ యువ నాయకులు ఈరోజు ప్రశ్నిస్తున్నారు. ఈరోజు నా మీద వ్యతిరేకత వస్తుంది, ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద ఒక సంవత్సరంలోనే చాలా దారుణమైన వ్యతిరేకత వచ్చింది, దీన్ని నేను టాపిక్ డైవర్షన్ చేయాలని చెప్పేసి సునీల్ కొనుగోలు అనే ఒక బ్రోకర్ను పెట్టుకొని ఈరోజు ఒక ఆట తెలంగాణ రాష్ట్రంలో ఒక ఆట ఆడుతున్నాడు. అంటే నీ ఆటలకు, నీ ఆటలకు, నీ తాటకి సప్పులకు, నీ పిట్ట బెదిరింపులకు తెలంగాణ సమాజం ఎన్నటికీ భయపడదని, రాబో ఎన్నటికీ భయపడకుండా నిన్ను గద్దె దించే వరకు, స్థానిక సంస్థల్లో నిన్ను ఓడగొట్టే వరకు, స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసే వరకు ఈరోజు తెలంగాణ సమాజం అనేది ప్రశ్నిస్తూనే ఉంటుందని తెలియజేస్తున్నా.
అంటే గతంలో ఎన్నో లేని విధంగా జర్నలిస్టుల మీద అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపించే ప్రయత్నం చేస్తుంది, దాడులు కూడా చేపిస్తుంది. అర్ధరాత్రి కావచ్చు, లేకపోతే మిట్ట మధ్యాహ్నం కావచ్చు, ఎవరికి తెలియకుండా ఆచూకీ కూడా చెప్పలేకుండా ఇష్టం ఉన్నట్టు తిప్పుకొని ఇష్టం ఉన్న పోలీస్ స్టేషన్లకు, వివిధ పోలీస్ స్టేషన్లకు దింపి కూడా నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మీరు చూసిర్రు రంజిత్ అన్నకు సంబంధించి పూర్తి మొత్తంలో మీరైతే అక్కడ ఉన్నారు. ఎట్లా చూడవచ్చు అంటారు? అంటే ప్రభుత్వం ప్రశ్నిస్తే కేసులు పెడతా అనుకోవచ్చా?
ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది. ప్రభుత్వం వల్ల చేత కావట్లే, సంక్షేమ సంక్షేమ పథకాలు అమలు చేయడానికి చేతన కావట్లే. ఈరోజు ఢిల్లీకి మహారాష్ట్ర ఎన్నికలకు లేకపోతే ఇతర రాష్ట్ర ఎన్నికలకు డబ్బులు పంపడంలో బిజీగా ఉన్నది ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు పింఛన్ వేయడం చేతన కావట్లే, కళ్యాణ లక్ష్మి ఇవ్వడం చేతన కావట్లే, కళ్యాణ లక్ష్మి చెప్పినటువంటి తులం బంగారం ఇవ్వడానికి చేతన కావట్లే, ఫీజు రియంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్ ఇవ్వడానికి చేతన కావట్లే, రెండు లక్షల రుణమాఫీ చేయడానికి కూడా ఈరోజు ప్రభుత్వము అసమర్థతగా ఉంది. అంటే ప్రభుత్వం ఇది అసమర్థత పాలన. ఈరోజు రైతులను పట్టించుకోవు, విద్యార్థులను పట్టించుకోవు, లేకుంటే ఆ పెళ్ళైన ఒక కళ్యాణ లక్ష్మికి సంబంధించిన వ్యక్తులను పట్టించుకోవు, లేకపోతే ఈ ఉద్యోగాలను ప్రభుత్వ ఉద్యోగాలను పట్టించుకోవు, హోంగార్డులను పట్టించుకోవు. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్న ఒక అగత్యాలను అగత్యాల మీద ఒక నిఘా వ్యవస్థ ఈరోజు పూర్తిగా విఫలమైంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న క్రైమ్ రేట్ను నువ్వు అరికట్టలేకపోతున్నావు. ఈ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ అరికట్టలేకపోతుంది. మొన్న ఏదైతే రాహుల్ గాంధీ వచ్చింది ఇక్కడ కులగణన మీటింగ్ కాదు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ వ్యక్తులకు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు, కాంగ్రెస్ పార్టీ మంత్రులకు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు ఒక క్లాస్, ఒక వార్నింగ్ అనేది ఇచ్చిపోవడం జరిగింది. ఈరోజు ఏంద్రాబాయ్ ఈరోజు రేవంత్ రెడ్డి గారిని ఎలా వార్నింగ్ ఇచ్చడం అంటే, ఈరోజు నీ కుటుంబ పాలన ఏంది, నీ పాలన ఏంది, నీ అన్న పాలన ఏంది, నీ తమ్ముని పాలన ఏంది, నీ ఒక కుటుంబ సభ్యుల నీ కుటుంబ సభ్యుల కారణం వల్ల ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి వ్యతిరేకత రావడం జరిగిందని రాహుల్ గాంధీ గారు ఒక కౌంటర్ అనేది కూడా ఇచ్చిపోవడం జరిగింది. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సీటు ఖాళీ అవుతుంది కూడా ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ పక్షాన్ని నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఈరోజు కొట్లాట జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీలనే ఈరోజు తీవ్రమైన ఇంటర్నల్ కొట్లాట జరుగుతుందన్న. అంటే రాష్ట్రం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద, లేకపోతే రాష్ట్రంలో ఉన్న అమలు చేయబడే సంక్షేమ పథకాల మీద అవగాహన లేని వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు. అంటే రాష్ట్ర ప్రజల గురించి పట్టించుకోని వ్యక్తులు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు. పూర్తిగా అడ్మినిస్ట్రేటివ్ వ్యవస్థ అనేది ఫెయిల్ అయిపోయిందన్న. ఈరోజు రాష్ట్రంలో క్రైమ్ రేట్ అనేది పెరిగిపోయింది. రాష్ట్రంలో హత్యలు, మానభంగాలు అనేటివి పెరిగిపోయినాయి. అంటే పూర్తిగా క్రైమ్ రేట్ అనేది పెరిగిపోయిందన్న దారుణంగా.